సాయంకాలం క్వార్టర్ వేసుకోగానే చంద్రబాబుని లోకేష్ని తిడితివి. ఆయన ఫోన్ ట్యాపింగ్ దేనికి? పొద్దులంతా మామూలుగా మందులో లేనప్పుడేమో నన్ను అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితివి. మందు కొట్టిన ఆయనే నువ్వు తిట్టేది మమ్మల్ని ఇద్దరిని మర్చిపోతువే, వాళ్ళిద్దరిని తిడుతుంటివే, లోకేష్ని ఈయన్నే. అందుకని ఆయన ఫోన్ ట్యాపింగ్ ఏం పడలే, డైరెక్టే రికార్డింగే. చంద్రబాబుని లోకేష్ని తిట్టేవారు ఈయన మందులో ఉండడం చెప్పి పెట్టేస్తారు ఫోన్లు. లేదు నువ్వేదో రకరకాల బ్రాండ్లు చెప్తున్నావు, నాకు మందు తాగే అలవాటు లేదు, నీకు నిద్రలేస్తే మందు తాగే అలవాటు ఉంది, లేదు నీకు మందు తాగే అలవాటు ఉందా లేదా అనేటువంటి చెప్పు. మందు తాగే అలవాటు లేకపోతారా మన ఇద్దరం బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం, తెలిసిపోద్ది కదా నీకు మందు తాగే అలవాటు ఉందా లేదా. లేదు అనుకుంటే నువ్వు రా, నేను ఇస్తా, రెడీగా ఉండ బ్లడ్ శాంపిల్ ఇవ్వడానికి. నాకు మందు తాగే అలవాటు లేదా అని చెప్పి చెప్పని చెప్పడానికి. అందుకని నీకు బ్రాండ్లు తెలుస్తాయి, ఏ ఏ బ్రాండు ఏంది అనేది. పోలీసు వాళ్ళు కానీ ఎక్కువ బ్రాండ్లు చెప్పాడు ఆయన, ఎక్సైజ్ వాళ్ళు చెప్పాలి అన్ని బ్రాండ్లు, ఈయన మాత్రం చెప్తున్నాడు, అన్ని రకరకాల బ్రాండ్లు చెప్తున్నాడు. నువ్వు ఆరితేరినటువంటి వాడు, నిష్ణాతుడివి. ఆ చీప్ లిక్కర్తో పాటు నీ బ్రతుకే చీప్ బ్రతుకైపోయా. ఆ చీప్ మాటలు, చీప్ పాలిటిక్స్, చీప్ టాక్టిక్స్ అయిపోయా. ఏదనంటే హుందాగా వ్యవహరించడం నేర్చుకో. ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఎక్కడికైనా మన ఫ్యామిలీకి, మన కుటుంబ సభ్యులకి మనం ఏదన్నా మాట తూలినా కూడా కుటుంబ సభ్యులకి చెప్పాల్సిందంటే హుందాగా వ్యవహరించాలా, సభ్యతా సంస్కారం అంటే తట్టుగా మాట్లాడాలా. నీ కుటుంబ సభ్యులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఎంత హీనంగా అంత నీచంగా మాట్లాడుతున్నారు, జనాలు ఎంత చీకొడుతున్నారు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి. స్థాయి తగ్గటువంటి మాటలు, స్థాయికి తగ్గటువంటి వ్యవహారం ఉండాలి. కానీ ఆ ఫ్రస్ట్రేషన్, మీకు జనాలు రాకపోతే గోవర్ధన్ రెడ్డి ఆపాడా, మీకు ప్రచారానికి మనుషులు రాకపోతే గోవర్ధన్ రెడ్డి ఆపాడా, ప్రచారంలో మిమ్మల్ని ఉన్న ఏమి చేసి మా ఇళ్ళకి వచ్చారని వాళ్ళు అడిగితే గోవర్ధన్ రెడ్డి చేశాడా, లెక్కలు తేలుస్తామని అంటారా? లెక్కలు తేల్చేది ఏంది? మీ లెక్కలు ఎప్పుడో మూడు సార్లు తేల్చారు, ఇప్పటికేడా నాలుగు సార్లు సర్వేపల్లి తేల్చారు, రెండు సార్లు ఇటు తేల్చి ఉండరు. ఇది మళ్ళీ ఇప్పుడు మూడోసారి వస్తున్నారు, మూడోసారి లెక్క తేలడానికి, నాతో లెక్క తేల్చుకోవడానికి. రేపు ప్రజలు నీ లెక్కలు తేలుస్తారు. ఎంత చేయప్పటికీ నువ్వు అదేమంటే ఎంపీటీసీలు సర్పంచులు, నీ బ్రతుక్కి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతమంది సర్పంచులు గెలిపించుకున్నావు చెప్పు. నీ బ్రతుక్కి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతమంది ఎంపీటీసీలు గెలిపించుకున్నావు చెప్పు. నూట పదిహేను మంది సర్పంచులు. నీ బ్రతుక్కి సింగిల్ డిజిట్ వచ్చిందా, డబుల్ డిజిట్ వచ్చిందా? డెబ్బై తొమ్మిది మంది ఎంపీటీసీలు వాళ్ళు వేసుకుని తిరుగుతున్నావు. ఈరోజు ఏదన్నా ఒక ఎంపీటీసీ వస్తే ఆ ఎంపీటీసీని వేసుకున్నాను, నువ్వు ప్యాకేజీలతో కొనుక్కో, ఇబ్బంది ఏం లేదు. నీ దగ్గర మామూలుగా గతంలో ధాన్యం డబ్బులు, గిన్నె డబ్బులు, మిగిలినటువంటి డబ్బులు అన్నీ బ్రహ్మాండంగా ఉండే వాటిని ఖర్చు పెడుతున్నావు, ఇబ్బంది ఏం లేదు. పోయినసారి ఖర్చు పెట్టావు, ఈసారి ఖర్చు పెడుతున్నావు, ఇబ్బంది ఏం లేదు, ఖర్చు పెట్టుకో. కాకపోతే నువ్వు మాట్లాడేటప్పుడు వాడేటువంటి పదజాలం, మాట్లాడేటువంటిది ఎక్కడ కూడా లేకుండా నీ ఇష్ట ప్రకారం ఎవరో ఒకరి మీద నిందలే వేద్దామని చెప్పి చెప్పి నీ బ్రతుకే అటువంటి బ్రతుకు, అబద్ధాల బ్రతుకు, ఫేక్ బ్రతుకు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుద్ది, మేము విచారణ చేయమన్నాం. కాబట్టి ఏదన్నా నీ పరిణితి, నీ పరిస్థితి అర్థమైంది. అందరినీ పురుగొల్పి ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు, నీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు, అసలు ఏమి తారతమ్యం లేకుండా ఇష్ట ప్రకారం ఎవడు పడితే వాడు నోటికి వచ్చినట్టుగా ఏదంటే అది మాట్లాడు. నువ్వు నేర్పించినటువంటి సంస్కారం అది. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందని.
కాబట్టి సంస్కారంగా బ్రతకడం నేర్చుకో ఈ నాలుగు రోజులు. తర్వాత ఎట్టా నీకు రాజకీయంగా పూర్తిగా సమాధి కట్టడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. మాట్లాడేటప్పుడు ఎంక్వైరీ చేయమనాలా, ఎంక్వైరీలో ఎవరున్నా బాధ్యులైనటువంటి వక్తలు ఎవరున్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమనాలి తప్ప వాడి ఎవడో రైస్ మిల్లు పెట్టాడంటే ఆ రైస్ మిల్ ఓనర్ దీనికి సంబంధం ఉంది, ఆ పేరు చదివితే అసలు ఆ పేరు కల్లోడు నాతో సంబంధమే ఎప్పుడు నేను అసలు చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఏదో మాట్లాడాలా ఏదో చేయాలని చెప్పి చెప్పి ఆడ స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే వాళ్ళకి లింక్ చేస్తేవి, వాళ్ళ పాత్ర ఉందంటివి. కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో నేను మాట్లాడాలని చెప్పి చెప్పి నేను మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఎన్నికలు నీ ఎలక్షన్ నువ్వు చేసుకో, అంతేగాని నీ ఎలక్షన్ మా ఎలక్షన్ నువ్వు ఎందుకు చేస్తావు, ఇది నువ్వు శుభ్రం చేసుకో, మా ఎలక్షన్ కూడా నువ్వే చేస్తున్నావే, మేము చేసేటట్టు లేదు. ప్రతిదానికి నువ్వే పరిగెత్తి ఏం చేయాలో మేము ఏం మాట్లాడాలో మేము ఏం చెప్పాలనో ప్రతి ఒక్కటి తమరే మాట్లాడుతున్నారా. తమరు తమరు చూసుకోండి, తమరికి ట్రాక్ రికార్డు పెరగకుండా చూసుకోండి. ఇప్పటికైనా ఐదు సార్లు వరుసగా ఓడిపోయినాడు, మళ్ళీ ఆరోసారికి సిద్ధపడ్డావు, అయ్యే ఇబ్బంది లేదు, ఏడోసారి కూడా నువ్వే ఉంటావు, దాని గురించి ఏం అనుమానం లేదు. ఎందుకంటే నీకు ఓటమికి అలవాటు పడిపోయినటువంటి వాడివి.
ఎందుకు సర్వేపల్లిలోనే ఎక్కువ మాట్లాడుతున్నారు?
ఏమి వాళ్ళే మనుషులు కదా, తాగేవాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాగరా, టీడీపీ వాళ్ళు తాగాలా? ఏం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాగకూడదా? ఏదైనా ఒక డంబు దొరికింది, డంబు దొరికితే టీడీపీ వాళ్ళు ఏం సోమిరెడ్డి మామూలుగా డబ్బులు పంచడా, లిక్కర్ పంచడా మామూలుగా? ఆయన ఏమంటే పతివ్రతుడు. ఆయన మాట్లాడేటప్పుడు ఏంటంటే ఎన్నికలు ఏ విధంగా జరిగాయనేటువంటి దాని మీద ఎక్కడన్నా ఒకటి దొరికింది, దాని మీద ఏంది ఎవరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఏమి నేను ఆన్ పేపర్ ఆన్ మీడియా చెప్తుండా, నా వాడైతే నేనేం చెప్తాను వెంటనే ఇన్వాల్వ్ అయ్యి నా పాత్ర ఏంటంటే వాళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళని నియంత్రించండి వాళ్ళని నియంత్రించండి చెప్పాలా? అలవాటు లేదు కదా మాకు. ఏమో మిగతా దగ్గర ఎవరు ఇట్లాంటి నీచుడు లేడు కదా.
కావాలో కూడా మీ మీ దోస్తు కావాలో కూడా ఉన్నాడు.
ఇప్పుడు ఇట్లాంటి నీచుడు ఇట్లాంటి నీచులు ఉండే దగ్గర ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళు ఎలక్షన్ చేసుకోరు. వీళ్ళు ఎవడు ఏడు వీడు మందు అలవాటు అయిపోయి వీడికి ఏడ మందు తెస్తున్నారు, ఎవడు మందు తెస్తున్నారు, ఎవడు మందు పెట్టుకుంటున్నారు, ఎవడు ఏం చేస్తున్నాడు, ఇదే పని కదా.
మీ సహచరుడు కదా.
ఇప్పుడు ఆ ప్రత్యర్థిని బట్టి ఎలక్షన్ జరగద్ది. ఆ ప్రత్యర్థి అనేటువంటి వాడు మంచివాడు అయితే, హుందాగా వ్యవహరించేవాడు అయితే ఎలక్షన్ ఉంటుంది. ఇప్పుడు మేము మా ఎలక్షన్ చేసుకోవడం సరిపోతుంది, ఆయన ఏడ మందు పెట్టుకుంటున్నాడు ఏడ పంచుకుంటున్నాడు అవి చూడం. కాబట్టి ఇట్లాంటి పనికి మనం నీచుడు ఉన్నాడు అనుకో, నిద్రలేస్తే పని ఏంది, ఎలక్షన్ చేసేదిలే. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ఎక్కడ పెట్టారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరి దగ్గరికి పోతున్నారు, ఎవరు ఎవరిని తీసుకొస్తున్నారు, ఈ దరిద్రపు అలవాట్లే కదా. ఈ దరిద్రపు అలవాటు ఉండేవాడికి దరిద్ర బుద్ధులు వస్తా కంప్లైంట్ పెట్టుకుంటా తిరుగుతూ ఉంటాడు. అంతే, వేరే పనే ఉంది. ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతాయనేటువంటిది అందరికీ తెలీదా? నీకు చేత కాదు ఎలక్షన్ చేసుకోవడం.